Vijayawada సిట్టింగ్ ఎంపీకి వచ్చే ఎన్నికల్లో సీటు ఇవ్వటం లేదని పార్టీ నాయకత్వం తేల్చేసింది. కొంతకాలంగా నాని వ్యవహార శైలి Vijayawada TDP లో వివాదాస్పదంగా మారింది. కేశినేని బ్రదర్స్ మధ్య వివాదాలతో పాటుగా నాని వర్సెస్ TDP అన్నట్టుగా Vijayawada లోక్సభ పరిధిలో పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇప్పుడు ఏకంగా వచ్చే ఎన్నికల్లో సీటు లేదని పార్టీ వ్యవహారాల్లో దూరంగా ఉండాలని పార్టీ తేల్చి చెప్పింది. ఈ సమయంలో Kesineni Nani కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నారు. పార్టీ నిర్ణయంపైన ఆయన స్పందించారు. గొడవలు పడటం తన తత్వం కాదని చెప్పారు. చంద్రబాబును తాను వెన్నుపోటు పొడిస్తే పెద్ద పదవిలో ఉండేవాడినని వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో తాను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినా గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. తన నిర్ణయం ఏంటో ఫిబ్రవరి మొదటి వారంలో నిర్ణయం ప్రకటిస్తానని చెప్పారు. ఎవరి లక్ ఎలా ఉందో ఇప్పుడే ఎలా తెలుస్తుందని పేర్కొన్నారు. తాను గొడవలు చేయాలనుకుంటే లోకేష్ పాదయాత్ర సమయంలోనే గొడవలు జరిగేవన్నారు. నాని వ్యాఖ్యలు గమనిస్తే ఈయన ఈ పరిణామం ముందుగానే అంచనా వేసినట్లు కనిపిస్తుంది. భవిష్యత్తుపైన క్లారిటీతో ఉన్నారు. మీడియాకు మసాలా జరుగుతుందని నాని చెప్పుకొచ్చారు. నానికి BJP ముఖ్యులతో సత్సంబంధాలు ఉన్నా TDP Janasena తో BJP కలుస్తుందనే వార్తల నేపథ్యంలో ఆ పార్టీలోకి వెళ్లే అవకాశం లేదు. పొత్తు లేకపోతే నాని BJP వైపు చూసే అవకాశం ఉంది. ఇప్పటికే నానితో వైసీపీలోని కొందరు ముఖ్య నేతలు టచ్లో ఉన్నారు. Vijayawada Seat బీసీలకు ఇవ్వాలని వైసీపీ భావించినా ఇంకా అభ్యర్థిని ఖరారు చేయలేదు. నాని తనకు సీటు లేకుండా చేయడంతో TDP కి షాక్ ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నట్లు స్పష్టమవుతుంది. అయితే వైసీపీలో చేరుతారా లేదా అనేది స్పష్టత రావాల్సి ఉంది. స్వతంత్రంగా తాను పార్లమెంటుకు పోటీ చేయడంతో పాటుగా తన అనుచర వర్గంతో Vijayawada లోక్సభ పరిధిలోని ఏడు అసెంబ్లీ సీట్లలో పోటీకి సిద్ధమనే సంకేతాలు ఆయన సన్నిహిత వర్గాల నుంచి అందుతున్నాయి. అదే జరిగితే TDP ఓటు బ్యాంకు చీలే అవకాశం ఉంది. ఇదే సమయంలో TDP నుంచి Vijayawada Loksabha Seat Kesineni Chinni కి ఇస్తారనే ప్రచారం సాగుతుంది. దీంతో Kesineni Nani రాజకీయంగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, TDP పైన ఎలాంటి ప్రభావం ఉంటుందనే చర్చ ఆసక్తికరంగా మారుతుంది.